ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలుగుదేశం పార్టీ మరొకసారి బీసీ మంత్రం జపిస్తుందని, కేవలం బీసీలను మోసం చేసేందుకే గుంటూరు వేదిక ద్వారా Pawan Kalyan, chandrababu లు బీసీలు మోసం చేస్తూ లేనిపోయి వాగ్దానాలు చేస్తున్నారని వైసీపీ విమర్శిస్తుంది. అసలు వైసీపీ విమర్శల్లో ఎంతవరకు నిజం ఉందనే విషయాన్ని మనం తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులను తెలుసుకుందాం. అసలు మీరు గుంటూరులో చేసిన వేదిక ద్వారా బీసీలకు ఏం చెప్పదలుచుకున్నారు? చెప్పి మీ లక్ష్యం నెరవేరిందా?
ఈరోజు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఏనాడు కూడా బీసీలు అనేటువంటి సామాజిక వర్గం రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా తెలుగుదేశం పార్టీకి వెన్నెముకే అని చెప్పుకునేటటువంటి బీసీలు అందరూ కూడా ఆనాడు ఈనాడు ఏనాడు కూడా తెలుగుదేశం పార్టీ పక్షానే ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఒకే ఒకసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఏదైతే కాపు సామాజిక వర్గాన్ని రిజర్వేషన్స్ ప్రక్రియలో కానీ, లేకపోతే వాళ్ళకి ఇచ్చేటటువంటి కార్పు కా కాపు కార్పొరేషన్ యొక్క నిధులతో కానీ ఈవేళ కాపుల్నే పైన పెడుతున్నారు, బీసీలని పట్టించుకోవడం లేదనేటువంటి ఒక సులకన భావన బీసీ జనాభాలో రేకెత్తించే విధంగా ఆనాడు జరిగినటువంటి మరి సమాచారంగా ఆ బీసీలు ఒక నొచ్చుకున్నటువంటి పరిస్థితి ఆనాడైతే ఉంది. కానీ ఈనాడు మాత్రం అటువంటి పరిస్థితి ఏమాత్రం కూడా లేనటువంటి పరిస్థితి. ఎందుకనంటే బీసీలు జగన్ గారు వెంట ఉండి, జగన్ గారు కూడా బీసీలు అనేక ఈ ఒక వ్యవస్థలో ఉండేటటువంటి సామాజిక వర్గాలు అన్నీ కూడా కలిపి జగన్ గారికి ఒక్కసారి ఒక్కసారి అనేటటువంటి నిదానంతో నినాదంతో ఆయన ఓటు చేయడం జరిగింది. ఓటు చేసినటువంటి దరిమిల ఏ ఒక్క బీసీకి న్యాయం జరిగేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ బీసీ చట్టాలను కూడా గౌరవించేటటువంటి పరిస్థితి లేదు. బీసీకి రక్షణ కల్పించేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ బీసీలకి ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి ఈవేళ పరిపాలనా పరంగా ఉన్నటువంటి క్షోభనే మీరు పెడచెవిని పెట్టినటువంటి విధానంలో ఈవేళ బీసీలకి రక్షణ లేక ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి కూడా మీ ప్రభుత్వం ద్వారా చోటు చేసుకున్నటువంటి విషయం. అలాగే బీసీ చట్టాలను రద్దు చేసేటటువంటి పరిస్థితి, బీసీలకి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీలే వచ్చినాయి తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాలేదు అనేటటువంటి విషయం తేటతెల్లంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా పరంగా అర్థమైనటువంటి పరిస్థితి ఈ సమాజంలో ఉంది. నిన్న జరిగినటువంటి గుంటూరులో మరి బీసీ డిక్లరేషన్ జైహో బీసీ సభ అనేటటువంటి కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున బీసీ సామాజిక వర్గాలన్నింటినీ అన్నీ కూడా చాలా ఉత్సాహంగా ఉరకలేసుకుంటూ ఈవేళ Pawan Kalyan గారు, Chandrababu Naidu గారు, లోకేష్ గారు అందరూ కూడా వచ్చి బీసీ డిక్లరేషన్ని ప్రకటించడంలో చాలా ఆనందోత్సాహాలతోటి వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి మాట వాస్తవం. అదే డిక్లరేషన్లో ఈవేళ యాభై సంవత్సరాల బీసీ సామాజిక వర్గాలకు వయసు వస్తే నాలుగు వేలు పింఛను ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని ఈవేళ మేము చేపడతామని చెప్పేసి Pawan Kalyan గారు, Chandrababu Naidu గారు కూడా చెప్పడం జరిగింది. బీసీలకి పెన్షన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం ఒక బీసీలకే కాకుండా అనేక సామాజిక వర్గాలకి ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ ప్రవేశపెట్టింది కూడా తెలుగుదేశం పార్టీయే. దాన్ని రెండు వందలకు పెంచడం, డెబ్బై మధ్యలో డెబ్బై ఐదు పెంచడం, తర్వాత రెండు వందలకు పెంచడం, రెండు వేలకు పెంచడం కూడా ఈవేళ తెలుగుదేశం పార్టీకి మరి ఆ ఘనత దక్కింది. తదుపరి కాలాను కాలానుగుణంగా అనేక బీసీ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వేవర్స్ కానీ, యాదవాస్ కానీ, గౌడ చెట్టుబలిజీలు కానీ, అలాగే ఇంకా ఉన్నతమైన రజకాస్ కానీ అన్నింటిలో కూడా కావాల్సినటువంటి ఆదరణ పథకం అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు వృత్తిపరంగా వాళ్ళు చేసుకునేటటువంటి వృత్తులకి వాళ్ళందరూ కూడా పరికరాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. ఈవేళ అనేక సామాజిక వర్గాలు ఉన్నప్పటికీ కూడా బీసీ సామాజిక వర్గాలే మాకు వెన్నుదను అనేటటువంటి ఒక మంచి ఒక ఆలోచనతోటి ఈవేళ బీసీ సామాజిక వర్గాలను కూడా ఆదుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఈవేళ డైరెక్ట్గా Pawan Kalyan గారి యొక్క సమక్షంలో Pawan Kalyan గారు కూడా ఈవేళ బీసీ సామాజిక వర్గాలకి కావాల్సినటువంటి నిధులు, విధులు, వాళ్ళ వాటాలు, వాళ్ళ యొక్క సంక్షేమం, అభివృద్ధిని కోరుకునే విధంగా రేపు రాబోయేటటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వంలోనే మీకు అందరూ కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవి మేము కలిసి ఈవేళ bcdeclaration ఇక్కడ మరి ఆవిష్కరిస్తున్నాం ఈ బీసీ సోదరుల యొక్క సమక్షంలో అని చెప్పి చెప్పడం కూడా చాలా అందరూ కూడా హర్షించదగినటువంటి విషయంగా భావించారు.
వైసీపీ వైసీపీ ప్రధానంగా చెప్తున్న అంశం ఏంటంటే, వైసీపీ ప్రభుత్వంలో దేశంలో ఎక్కడా లేని విధంగా కార్పొరేషన్ చైర్మన్లు, ఏఎంసీలు కూడా పూర్తిగా రిజర్వేషన్ కల్పించి బీసీలకు న్యాయం చేశాం. కానీ టీడీపీ ఎప్పుడూ ఆ పరిస్థితి చేయలేదు. ఇప్పుడు మాత్రం బీసీ జెండాను మోసేందుకు ముందుకు వచ్చింది. ఇది కేవలం ఎన్నికల స్టంట్ అంటున్నాం.
అదే అదే విషయం చెప్తున్నాను. ఈవేళ బీసీ సామాజిక వర్గాలకి యాభై ఆరు కార్పొరేషన్లు ఇచ్చారు. ఈవేళ డైరెక్టర్లు వేశారు. ఇవాళ కార్పొరేషన్లు ఇచ్చినటువంటి చైర్మన్లకి సీట్లు లేనటువంటి పరిస్థితి, ఒక జీతాలే తప్ప వాళ్ళ యొక్క కార్పొరేషన్కి నిధులు ఇవ్వలేనటువంటి పరిస్థితి. అనేక కార్పొరేషన్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అలంకారప్రాయంగా వెళ్ళడం, అలాగే చెక్ పోస్టులోను వాటిలోనూ వాళ్ళ యొక్క బీసీ కార్డు చూపించుకుని గౌరవం పొందడం తప్ప ఆ యొక్క కార్పొరేషన్ ద్వారా ఆ కార్పొరేషన్కి సంబంధించినటువంటి సామాజిక వర్గాలకి ఏ ఒక్క ఆర్థిక పరిపుష్టిని కూడా కల్పించుకోకుండా, ఏ ఒక్క లోన్ ఇవ్వకోకుండా, వాళ్ళని పరిగణలోకి తీసుకోకుండా ఆ యొక్క కార్పొరేషన్ల చైర్మన్లు అనేటువంటి ముసుగులో వాళ్ళని మోసం చేశారే తప్ప నిజమైనటువంటి న్యాయం ఏం చేయలేదనేది మా అభిప్రాయం.
ఈ ప్రధానంగా ఇప్పుడు వైసీపీ చెప్తుంది ఏంటంటే, ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చాం. అదే నరసరావుపేట, ఏలూరు, నరసాపురం వంటి సీట్లు కూడా బీసీలకు కేటాయించాం. కానీ ఎక్కడ టీడీపీ ఎప్పుడు కూడా తమ ఆధిపత్యం కులాలకు మాత్రమే సీట్లు ఇచ్చింది, బీసీలు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటుందంట. దీన్ని ఏమంటారు?
ఈవేళ కులాలకి ఏదో బీసీలు సామాజిక వర్గాలకి మేము ఎమ్మెల్యేలు ఇచ్చేవాళ్ళు నెగ్గుతారు, బీసీలని మేము గుర్తించాము, బీసీల పక్షాన పనిచేస్తున్నాము, బీసీల పక్షపాతిగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ప్రభుత్వం ఉందని చెప్పేసి చెప్పుకునే మీరు ఈవేళ మీ అడ్వైజర్స్ అందరూ మీ ప్రభుత్వంలో ఎవరు బీసీలు ఎవరన్నా ఉన్నారా? మీరు అడ్వైజర్స్ ఎవరికి జీతాలు ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఇస్తున్నారు? బీసీలకి ఎవరికైనా ఇస్తున్నారా? ఈవేళ కేవలం పది పెద్దలు చెప్తున్నారు, మధ్యతరగతి వాళ్ళు చెప్తున్నారు, రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఈవేళ ఇదంతా కూడా ఒక ఐదుగురు రెడ్ల చేతుల్లో పెట్టేసి ఈ పరిపాలన సాగిస్తున్నారు తప్ప ఏ ఒక్క బీసీకి పరిపాలనా పరంగా ఏ విధానాన్ని అప్పగించలేదనేటటువంటి విషయాన్ని ఈవేళ ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నారు.
ఇది అంటే గుంటూరు వేదిక ద్వారా జరిగిన ఏదైతే బీసీ డిక్లరేషన్లో bcdeclaration ద్వారా జనసేన టీడీపీ సంయుక్త ప్రభుత్వం ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేసే విధంగా ఒక కార్యాచరణతో ముందుకు సాగుతోంది. వైసీపీ ప్రభుత్వంలో బీసీలకు ఏమాత్రం న్యాయం జరగలేదు. కేవలం వారికి కుర్చీలు మాత్రమే ఇచ్చారు కానీ అధికారాలు ఎక్కడా ఇవ్వలేదని కొంతమంది పెత్తందారుల చేతిలో బీసీలు నలిగిపోయే పరిస్థితి వైసీపీ ప్రభుత్వంలో ఉంది. రానున్న రోజుల్లో దీని నుంచి పూర్తిగా విముక్తి కలిగి బీసీలు స్వతంత్రంగా తమ పరిపాలన తాము చేసుకునే విధంగా ఒక రూపకల్పన చేసి ముందుకు సాగేందుకు chandrababu రూపకల్పన చేశారని టీడీపీ నాయకులు చెబుతున్నారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों काली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నివులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అదే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.